V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు
తెనాలి శిల్పకళను ప్రధాని నరేంద్ర మోడీ ఆకర్షించే విధంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఏర్పాటు చేసి మన ప్రతిష్టను పెంచారని కళారత్న శిల్పి కాటూరి వెంకటేశ్వరరావును, ఆయన కుమారుడు రవిచంద్రను ప్రశంసించారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. అమరావతిలో ప్రధాని నరేంద్ర మోడీ రాజధాని పునఃప్రతిష్ఠా కార్యక్రమంలో పాల్గొనేందుకు వస్తున్న సందర్భంగా సభా ప్రాంగణానికి సమీపంలో తెనాలి శిల్పులు ఐరన్ స్క్రాప్తో తయారు చేసిన ప్రధాని మోడీ విగ్రహం, బుద్ధుడు, మేక్ ఇన్ ఇండియా సింహం, మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీఆర్, తెలుగుదేశం పార్టీ సింబల్, సైకిల్తో పాటు అమరావతి అనే తెలుగు అక్షరాలను పెడస్టల్ పైన ఉంచి ఎంతో అందంగా తయారు చేశారు. ఇవన్నీ ప్రధాని మోడీ హెలికాప్టర్ దిగి వచ్చే దారిలో ప్రధానికి కనిపించే విధంగా ఈ శిల్పాలను ఏర్పాటు చేశారు. సభా ప్రాంగణానికి వచ్చిన లక్షలాది మంది ఈ విగ్రహాలను చూసి హర్షం వ్యక్తం చేసి అభినందించారు. అయితే సభ ముగిసిన తర్వాత తెనాలి శాసనసభ్యులు మంత్రి మనోహర్ హుటాహుటిన విగ్రహాల వద్దకు వచ్చి ఆప్యాయతగా శిల్పులను ఆలింగనం చేసుకున్నారు. మన తెనాలి పేరును నిలబెట్టారు. ఇక్కడకు వచ్చిన ప్రజానీకం మీ గురించి చెప్పుకుంటుంటే నాకెంతో సంతోషం వేసిందని ప్రశంసించారు. వారితో కలిసి ఫోటోలు తీయించుకున్నారు. వెంటనే శిల్పులు కాటూరి వెంకటేశ్వరరావు, కాటూరి రవిచంద్రుడు, ఇదే కదా మేము కోరుకున్నది, ఈ ప్రశంసలు చాలు, లక్షల రూపాయలు ఖర్చు చేసి కష్టపడి తయారు చేసినా ఆ కష్టం మర్చిపోవటానికి అంటూ మంత్రికి కృతజ్ఞతలు తెలిపారు.